ఇంకా మాకు ఏ ఆధారం లేదు సార్. ఇంకా పురుగు మందు ఒకటే తాగి చచ్చిపోవడమే, ఇంకా ఏ ఆధారం లేదు. ఏమున్నాయి అక్కడ? బ్యాంక్ స్టేట్మెంట్లు ఉన్నాయి చూడండి అమ్మా. బ్యాంక్ స్టేట్మెంట్లు ఉన్నాయి చూడండి. నేను 6 నెలలు పనిచేస్తున్నాను అన్న. నాకు న్యాయం చేయండి అన్న. మీరు 6 నెలల నుంచి నేను కష్టపడి నా పిల్లం పెట్టుకుని అన్న, రోడ్లు పడిపోయారు. నా బళ్ళన్నీ వెహికల్స్ అన్ని సీజ్ చేశారు. ప్రతి ఒక్క వెహికల్ సీజ్ చేశారు. నా కాడ ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి. మొత్తం నేను చేసిన ఎవిడెన్స్ అన్ని ఇవ్వనన్నా. దీని తీయమ్మా, తీయమ్మా. మొత్తం ఎవిడెన్స్ అన్ని ఇవ్వనన్నా. నేను చేసిన ఎవిడెన్స్ అన్ని అయ్యి. పురుగు మందు ఆపోడ్రా, బండిలో పురుగు మందు ఆపో. నాకు ఈ న్యాయం చేయకపోతే ఖచ్చితంగా తాగి చచ్చిపోతా అన్న నేను ఖచ్చితంగా. బండిలో ముందు ఉంటామా, వెళ్ళిపోతాము. ఏందన్నా ఈ పని ఏందన్నా? నేను 6 నెలల 15 రోజులు పని చేసి మూట కట్టుకొని పెట్టుకోవాల్సి వస్తుందన్న. నా పిల్లలు మీరు రోడ్డు పడిపోయారు. ఏం చేసి తీనమ్మా.
ఎన్నిసార్లు వచ్చినా కూడా
ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది. వస్తే అటు వెళ్ళిపోయారు, కారు తీసుకొని షార్ట్ వెళ్ళిపోయారు.
ఇస్తుంటే మాకు న్యాయం ఉంటుంది కదా.
కూర్చొని మేము మా గొడవ వద్దు, ఏమొద్దు, మాకు న్యాయంగా పని చేయండి చాలు. సుధాకరన్నా, మీరు మాకు న్యాయంగా పని చేయండి. మీ డోర్ వేద్దాం, డోర్ వేయద్దు, గేట్ వేయద్దు.
ఎందుకు గేట్ ఎత్తున్నా?
గేట్ ఎందుకు వేస్తున్నారు మీరు?
ఎందుకు గేట్ ఎత్తున్నారు?
ఇది మొత్తం చేసింది నేను.
మీరు ఎదురుస్తారా? మీరు ఎదురుస్తారా?
గేట్ వేయబాకండి. మీ గేట్ అంటే వాళ్ళు సెక్యూరిటీ పని వాళ్ళు చేస్తారు. అమ్మా, ఇక్కడ కూర్చోండి అమ్మా. అమ్మా, గోల వద్దమ్మా, ఇక్కడ కూర్చోండి అందరూ.
అందుకే మిమ్మల్ని మేము
ఏందన్నా బిల్స్ అన్ని వచ్చాను పిలుస్తాను, ఎన్ని వచ్చాను పిలుస్తాయి అన్ని.
లోనకు పోనిస్తే కదా ముందు మేము.
ఏందన్నా నా పిల్లలు ఎగ్జామ్ రాలేదన్నా, స్కూల్ నుంచి పంపించే ఫీజు కట్టపోయలేకి.
తూతు కాసిన మొత్తం ఒకసారి ఇలా పోతే వాడు బతకాలి కదా.